బల్క్‌డ్రగ్ పార్క్ వస్తే తమ జీవితాలు నాశనమవుతాయంటున్నారు బొత్స. పరిశ్రమలు రావాలనే వైసీపీ కోరుకుంటోంది, కానీ బల్క్ డ్రగ్ పార్కుకు మాత్రం తాము వ్యతిరేకమంటోంది వైసీపీ. అనకాపల్లి జిల్లా రాజయ్యపేట చేరుకున్నారు వైసీపీ నేతలు. బల్క్ డ్రగ్ పార్కుపై స్థానికుల నిరసనకు వాళ్లు సంఘీభావం తెలియజేయడానికి అక్కడికి చేరుకున్నారు. స్థానికులతో కలిసి ఆందోళనలో పాల్గొన్నారు వైసీపీ నేతలు.
మూడు బళ్ళు వస్తున్నాయి.
నిర్మాణాలను ఆపేస్తాము, ప్రజలకు ఇష్టం లేకుండా అక్కడ ఎలాంటి నిర్మాణాలు చేపట్టము అని కొద్ది రోజుల క్రితమే హోంమంత్రి అనిత చెప్పారు. కానీ ఏ నిర్మాణాలు ఆగలేదు, యథావిధిగా అక్కడ నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయంటూ వైసీపీ నేతలు అక్కడున్న ప్రజలకు సంఘీభావం తెలియజేస్తూ వాళ్ల నిరసనలకు సపోర్ట్ చేస్తూ అక్కడికి చేరుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. పరిశ్రమలు రావాలని వైసీపీ కూడా కోరుకుంటోంది, కానీ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలి, ప్రజాభిప్రాయ సేకరణకు వ్యతిరేకంగా అక్కడ ఎలాంటి బల్క్ డ్రగ్ పార్కులను ఏర్పాటు చేయడానికి వీల్లేదు అంటూ వైసీపీ నేతలు అక్కడున్న ప్రజలతో మాట్లాడుతూ వాళ్లతో మమేకమవుతూ వాళ్ళ ఇబ్బందులు అభ్యంతరాల్ని తెలుసుకుంటూ వైసీపీ నేతలు అక్కడ పర్యటిస్తూ ఉన్న దృశ్యాలు మనం చూడొచ్చు. బల్క్ డ్రగ్ పార్కుకి వ్యతిరేకంగా అక్కడ వైసీపీ నేతలు ఆందోళన నిర్వహిస్తున్నారు. అనకాపల్లి జిల్లా రాజయ్యపేట నుంచి మనం ఈ దృశ్యాలను చూస్తున్నాం.